రౌడీలు వెంట పడుతూ ఉండడంతో బాగి పిల్లలు అందరూ కలిసి అడవిలోకి పారిపోతారు. ఇకప్పుడు యమలోకంలో ఉన్న ఆరు కూడా మాయాదర్పణం ద్వారా బాగి వాళ్ళు ప్రమాదంలో ఉన్నారన్న విషయం తెలుసుకొని భూలోకానికి వస్తూ ఉంటుంది. అంజు, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా రౌడీల నుండి ఒకరి చేయి ఒకరు పట్టుకొని పారిపోతూ ఉంటారు. ఎదురుగా ఒక ఊబి ఉంటుంది. ఊబి వైపు వాళ్ళు తెలియక పరిగెత్తుతూ ఉంటారు. మరోవైపు బాగి పిల్లల్ని రౌడీల నుండి సేఫ్గా పంపించేసి తను మాత్రం రౌడీల దగ్గర చిక్కుకుపోతుంది. బాగి ఒక చోట నిలబడి ఉండగా ఒక రౌడీ కత్తి తీసుకొని వచ్చి బాగీని పొడవడానికి ఆవేశంగా వస్తూ, మా మెయిన్ టార్గెట్ నువ్వేనే, నిన్ను చంపి తీరుతాను అంటూ కత్తితో పొడవడానికి వస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా పులి గట్టి గట్టిగా అరుస్తూ వస్తూ ఉంటుంది. పులిని చూడగానే అమ్మో పులి అంటూ రౌడీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. మిగతా పిల్లలు పులిని చూసి కంగారు పడిపోతూ ఉంటే ఆ పులి బాగీ వైపుగా దూసుకు వస్తూ ఉండడంతో బాగీ కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి పులి బారి నుండి బాగీని పిల్లల్ని ఆరు కాపాడుకుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.